అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. Diaries of me Swarna Reddy. ఉదయాన్నే లేచి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటానండి. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అయింది. పూజ గది అంతా శుద్ధి చేసి, ఇల్లంతా శుద్ధి చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకున్న తర్వాత పూలు సమర్పించి పండ్లు తాంబూలం సమర్పించాను. ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను. జనవరిలో ముక్కోటి ఏకాదశి విశేషముగా చేసుకుంటామండి. పూజ గడప ద్వారానికి హారతి ఇచ్చుకుంటున్నాను. పూజా గదిలో, పూజా సన్నిధిలో మా వారితో కలిసి నేను దేవుడి ఆశీర్వాదం చేసుకుంటున్నానండి. మీ ఆశీర్వాదం కూడా కావాలనుకుంటున్నా. ఇప్పుడు కన్నయ్య దగ్గర నేను ధూపం ఇస్తున్నానండి. ధూపం సమర్పిస్తున్నా. సింహద్వారానికి కూడా ధూపం సమర్పిస్తున్నా. నా పూజా విధానం అంతా ఇలా ఇలా చేసుకున్నాను నేను పూజ. జనవరిలో ముక్కోటి ఏకాదశి విశేషంగా మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని పర్వదినాన తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనము చేసుకుంటే పాపములు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుందండి. మోక్షణ ఏకాదశి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ గుడి వచ్చేసి ప్రొద్దుటూరు బొల్లవరం వెంకటేశ్వర స్వామి గుడి అండి. దేవుడి సన్నిధిలో ఉన్నాము. దేవుడి ఆశీర్వాదం తీసుకున్నాము. అమ్మవారు శ్రీనివాస స్వామి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత స్టెప్స్ దిగి కిందికి వచ్చి ఆంజనేయ స్వామి గుడి ఉందండి. భక్తులంతా తీర్థ ప్రసాదాల కోసం క్యూలో ఉన్నారు. మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ స్వామి దగ్గరకు వచ్చామండి. కాయా కర్పూరం ఇక్కడ సమర్పించి దేవుడు చూడండి పూలతో ఎంత అలంకరణ చేశారో చూడదా, కన్నులు విందుగా ఉంది. ఎంత చూసినా తనివి తీరనంత ఉన్నారు. భక్తులంతా వేలాది మంది విచ్చేసారండి తెల్లవారుజామునే. పూజ బాగా జరిగింది మాకు.